హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Hyderabad లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ఈసారి అనూహ్య రాజకీయ, సామాజిక పరిణామాలకు వేదికగా కూడా మారింది. సాధారణ ఎన్నికలకు తలదన్నే ఈ విధంగా కూడా నవంబర్ పదకొండున జరగబోయే ఈ పోలింగ్ లో తుది జాబితా ఖరారు అయ్యేసరికి ఏకంగా యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలవడం నియోజకవర్గ చరిత్రలో ఒక రికార్డుగా కూడా నిలిచింది. భారత రాష్ట్ర సమితి అభ్యర్థి మాగంటి గోపీనాథ్ మరణం కారణంగా ఈ ఉప ఎన్నిక అనివార్యమైనప్పటికీ కూడా ప్రధాన పార్టీల మధ్య పోరు కంటే స్వతంత్రులు, వివిధ సామాజిక వర్గాల తరపున నామినేషన్లు దాఖలు కావడం రాజకీయ వర్గాలలో కూడా తీవ్ర చర్చనీయాంశంగా కూడా అయింది. గత ఎన్నికల సరళితో పోలిస్తే ఈ ఉప ఎన్నికల్లో అభ్యర్థుల సంఖ్య అమాంతంగా పెరిగింది. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో జరిగిన ఎన్నికలలో మొత్తం పదమూడు మంది, రెండు వేల పద్నాలుగులో ఇరవై ఒకటి ఇరవై ఒక్క మంది, రెండు వేల పద్దెనిమిదిలో సాధారణ ఎన్నికల్లో పద్దెనిమిది మంది, ఇరవై మూడులో పంతొమ్మిది మంది బరిలో నిలిచారు. కానీ ఈసారి మొత్తం రెండు వందల పదకొండు మంది నామినేషన్లు అయితే దాఖలు చేయగా ఎనభై ఒక్క మంది అర్హులు కూడా సాధించారు. వారిలో ఇరవై మూడు మంది నామినేషన్లు కూడా ఉప ఉపసంహరించుకోగా ఇక తుది జాబితాలో కూడా నిలిచారు. ఇంతమంది ఉండటం వల్ల ఓటర్ల చీలిక, ఎన్నికల ఫలితాలపైన స్వతంత్ర అభ్యర్థుల ప్రభావం ఎలా ఉంటుంది అన్న ప్రధాన పార్టీలను కూడా కలవరపెడుతున్న అంశం అని చెప్పుకోవాలి. సాధారణంగా ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీల బలబలాలు మాత్రమే చర్చనీయాంశంగా కూడా అవుతాయి. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలు కావడానికి వెనుక ఉన్న స్థాయి రాజకీయాల లక్ష్యాల కంటే సామాజిక నిరసన, ప్రజా సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్యమ స్ఫూర్తి కూడా కనిపిస్తోంది. ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ భూసేకరణ నిర్వాసితులు కూడా ఎన్నికల బరిలో నిలిచారు. తమకు న్యాయమైన పరిహారం అందించాలని డిమాండ్ చేస్తూ పన్నెండు మంది అభ్యర్థులు రంగంలో కూడా ఉన్నారు. యాచారం ఫార్మసిటీ భూ నిర్వాసితులు కూడా ఎన్నికల బరిలో నిలిచారు. అయితే తగిన పరిహారం ఇవ్వలేదని తమ భూములను తిరిగి అప్పగించాలని డిమాండ్ చేస్తూ పది మంది నామినేషన్లు కూడా దాఖలు చేశారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఒక సామాజిక వర్గం తరపున పది మంది నామినేషన్లు కూడా వేశారు. ఉద్యోగ నియామక ప్రకటనలు కూడా లేవని నిరసిస్తూ నిరుద్యోగ జేఏసీ తరపున కూడా పదమూడు మంది యువకులు తమ నామినేషన్లు అయితే దాఖలు చేశారు. పింఛన్లు సక్రమంగా రావడం లేదని నిరసిస్తూ సీనియర్ సిటిజన్ల తరపున తొమ్మిది మంది రంగంలోకి అయితే ఉన్నారు. ఇక ఈ ఉప ఎన్నిక ఫలితం కేవలం శాసనసభలో ఒక సీటు నిర్ణయించడమే కాకుండా ప్రభుత్వ ప్రజాకర్షణ పైన కూడా ఒక నైతిక తీర్పును కూడా మార్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.